Friends, welcome to our channel Lucky and Mom's Kitchen.
Lucky's and Mom's Kitchen.
So ఈరోజు చూస్తున్నారు కదా, మరి ఇప్పుడు కర కర కరం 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 అనేటువంటి మురుకులు చేయబోతున్నాము. సో ముందుగా ఈ పిండిని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇందులో అయితే 1 kg rice and 200 grams మినప్పప్పు వేయించాలండి, దోరగా వేయించాలి. ఆ తర్వాత ఇప్పుడు అంటే మినప్పప్పు వేయించి చల్లార్చిన తర్వాత రైస్లో కలిపేసి మనం దాన్ని పిండి పట్టించుకోవాలి. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఇందులో ఇదిగోండి నువ్వులు, వాము వేస్తున్నాము. తర్వాత సరిపడు ఉప్పు, కారం, సరిపడు ఉప్పు కారము. ఇంకొకటి మెయిన్ ఏంటంటే ఇందులో మనకి చక్కగా కరకరలాడాలి, చక్కగా రావాలి అంటే కొంచెం గోరువెచ్చని ఆయిల్ వేయాలన్నమాట. సో చూస్తున్నారు కదా, మేము ఆయిల్ అయితే వేస్తున్నాం, గోరువెచ్చని ఆయిల్. చాలా జాగ్రత్త అండి, మరి ఎక్కువ వేడి కూడా ఉండొద్దు, కొంచెం గోరువెచ్చని ఆయిల్ ఆల్మోస్ట్ ఒక 100 గ్రామ్స్ అనుకోండి, మీ లెక్కలో అయితే ఒక 100 గ్రామ్స్ ఆయిల్ సరిపోతుంది. ఇప్పుడు మనం దీనిని మనం చపాతీ పిండి ఉంటుంది కదండి, అలాగా కలుపుకుందాం. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా దీన్ని కలిపేద్దాం ఇప్పుడు మనం. సో అంతే ఫ్రెండ్స్. దీని తర్వాత మనం ఏం చేయాలి, అందరికీ తెలిసిందే, ఆయిల్లో వేసేసుకొని డీప్ ఫ్రై చేయాలి. సో దీన్ని కలిపేసుకుందామా? సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మరి మన పిండి అయితే ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. మనం తర్వాత మురుకుల గొట్టంలో పెట్టేటప్పుడు ఏం చేయాలంటే కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీనికి దాన్ని మన మిషన్ ఉంటుంది కదా, దానికి ఆయిల్ అప్లై చేసుకుంటే చాలా ఈజీగా దిగేస్తుంది. అంతే ఫ్రెండ్స్. సో ఇలా కలుపుకుంటే కనుక మనకి చాలా కర కర కరలాడేటువంటి మురుకులు రెడీ అయిపోతాయి. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మరి బండిల్లో నూనె అయితే వేసుకున్నాను. సో ఇప్పుడైతే చూడండి, మరి ఇది వచ్చేసి మనకి మురుకులు వేయటానికి అనమాట. ఇలాంటిది పెట్టుకుంటే మీకు కింద ఆయిల్, ఎక్స్ట్రా ఆయిల్ అనేది అందులో నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత ఇక్కడ చూడండి, సో ఇదైతే నేను ఇప్పుడు మురుకుల కోసం యూస్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఏం చేయాలంటే దీనికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆయిల్ అప్లై చేసుకొని తర్వాత మన పిండిలో కొంచెం అంటే ఎంత అందులో ఎంత పోతుందో అంత పిండిని తీసుకుందాం. ఇదిగోండి, ఇలాగా రౌండ్గా చేసేసుకొనేసి దీన్ని ఇందులో పెట్టేస్తున్నాం. సో ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క మెటీరియల్ ఉంటుంది ఫ్రెండ్స్. నా దగ్గర అయితే ఇది గన్ షూట్ లాంటిది, చాలా ఈజీగా వస్తుంది. అంటే మన హ్యాండ్స్ అనేది పెయిన్ రాదనమాట. మనకి ఎక్కడ స్టీల్ షాప్లో అడిగినా వాళ్ళు ఇస్తారు. సో ఇదైతే నేను ఇలా ఫిక్స్ చేసేసుకొని, సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, దీన్ని అయితే ఇలా ఫిక్స్ చేసేసాను. ఒకసారి ఇలా ప్రెస్ చేసి చూద్దాం, వస్తుంది కదా. సో ఆయిల్ కాగింది అంటే మనము ఒకటి వేసి చూద్దాం. సో చూస్తున్నారు కదా, ఆయిల్ అయితే కాగింది. ఇప్పుడు దీన్ని అందులో మనం సర్క్యులర్గా ఇగోండి ఇది ఇలా పట్టేసుకొని ఇలా సర్క్యులర్గా దీన్ని ఒత్తుకుంటూ ఇలా తిప్పాలన్నమాట, అంతే. సో ఇప్పుడు మనకు అది కాగిన తర్వాత దానంతట అది పైకి వచ్చేస్తుంది. అప్పుడు నెక్స్ట్ టర్న్ చేసుకుంటే మనకి రుచికరమైనటువంటి మురుకులు రెడీ అయిపోతాయి. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, సో ఇలా అయితే కాగుతున్నాయి అవి. సో లాస్ట్లో మనం వీటిని కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకొని తీసుకుంటే ఇలా అయితే ఫ్రెండ్స్ చక్కగా ఇదిగోండి ఇలా అంటే ఆయిల్ అనేది కిందకు వచ్చేస్తుంది. సో ఇట్లా అనమాట మన పిండి అంతా కూడా సో ఇలా చేసేసుకోవాలి. సో ఫైనల్గా మన మురుకులు అనేది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. సో ఎంతో చక్కనైనటువంటి మురుకులు. సో ఈ సున్నుండలు మొన్న మన వీడియోలో ఉంది, ఎవరికైనా ప్రాసెస్ కావాలంటే ఫాలో అవ్వచ్చు. సో ఇంత చక్కగా చేసి పెడితే మరి పిల్లలు బయట షాపులకు ఎందుకు వెళ్తారండి కదా. సో ఇలాంటి వీడియోస్ మీరు ఇంకా ముందు ముందు చూడాలంటే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
Thank you for watching.